అందరికీ నమస్తే అండి. Welcome to MHA Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ వీడియో అయితే చేయబోతున్నామండి. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. వాటిలో మీకు ఒక ఇంటిని అయితే తీసుకొని మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. ఇల్లంతా కూడాను మనకు చాలా చక్కగా మంచి క్వాలిటీతో మనకు ఇల్లు అయితే ఉంటుందండి. ఓకేనా? ఇల్లంతా కూడా చూడండి ఒకసారి. ఇదంతా కూడా మనకు కార్ పార్కింగ్ ఏరియా అండి. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడా మనకు ఒక ఓపెన్ స్పేస్ అనేది మనకు ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు కింద స్టెప్స్ కింద మనకు వాషింగ్ మెషిన్ పెట్టుకునే విధంగా మనకు స్పేస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం కూడాను టేక్ వుడ్తో మనకు మెయిన్ ఎంట్రన్స్ అనేది ఉండడం జరిగింది. ఓకేనా? హాల్ చూడండి ఒకసారి ఎలా ఉందో. హాల్ అంతా కూడాను ఒక మంచి లగ్జరీ లుక్తో మనకు హాల్ అంతా ఉండడం జరిగిందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే మొత్తం కూడా మనకు మార్బుల్స్ అనేవి మనకు ఫ్లోరింగ్కి యూజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ గ్రిల్స్ విషయానికి వచ్చినట్టయితే విండోస్ గ్రిల్స్ చూసుకున్నట్టయితే మనకు జిందాల్ స్టీల్ అనేది యూజ్ చేస్తున్నారు. ఓకేనా? ఎలాంటి చెత్తల ప్రాబ్లం లేకుండా మనకు గ్రానైట్ అనేది ఫినిషింగ్తో మనకి ఇవ్వడం జరిగిందనమాట. టీవీ యూనిట్ కావచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు షింక్ అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. డైనింగ్ ఏరియా కాబట్టి అది. పూజ గది కూడా చూడండి ఒకసారి. మనకు పూజ గది అనేది మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. చాలా లగ్జరీ లుక్తో మనకు పూజ గది అనేది ఉండడం జరిగిందన్నమాట. ఓకేనా? పూజ గది అయితే మనకు చాలా లగ్జరీ లుక్తో ఉందండి. ఒకసారి చూడండి అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో మనకు వెంకటేశ్వర స్వామి బొమ్మతో చాలా లగ్జరీ లుక్తో మనకు పూజ గది అయితే ఇచ్చినారు. కిచెన్ విషయానికి వచ్చినట్టయితే మన కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఈస్ట్ ఫేస్ అదేవిధంగా వెస్ట్ ఫేస్లో కూడా మనకు ఇల్లు అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇక్కడ మనకి చిమ్నీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. కిచెన్లో చిమ్నీ కూడా వీళ్ళే మనకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ చిమ్నీ వచ్చేసి మనకు ఫేబర్ కంపెనీకి సంబంధించినటువంటి చిమ్నీ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడాను ఈ ఓపెన్ స్పేస్ ఉన్నది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా స్పేస్ అన్నమాట అది. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నా సరే మీకు ఎక్కడైనా సరే వీడియో నచ్చినట్లయితే అందరూ కూడాను లైక్ చేసేదాన్ని ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే ట్రై చేయండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట ఇది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇదంతా కూడాను. ఓకేనా? ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఎవరన్నా ఇల్లు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఈ కోడ్ నెంబర్ అయితే ఉంటుందండి మీకు వీడియోలో ఉంటుంది. సేమ్ టైము డిస్క్రిప్షన్లో మీకు కోడ్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ కోడ్ నెంబర్ అయితే చెప్పేదాన్ని ట్రై చేయండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒకరోజు ముందుగా ఇన్ఫార్మ్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? ఒకరోజు ముందుగా చెప్పినట్టయితే మీకు విజిట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది.
ఓకేనా? ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు ధనలక్ష్మీపురంలో ఉండడం జరిగింది. ముత్తుకూరు మెయిన్ రోడ్డుకి, ముత్తుకూరు గేట్కి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉందండి. ఓకేనా? దగ్గరలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఈ ధనలక్ష్మీపురంలో ఎడ్యుకేషన్గా మంచి పేరు ఉందండి. ఎందుకంటే అన్ని రకాల స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, మొత్తం కూడాను మంచి డెవలప్మెంట్ ఏరియా కాబట్టి చాలా చక్కగా అయితే ఉంది ఇల్లు కూడాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు అన్ని విధాలా మీకు ఓకే అనుకుంటేనే తీసుకునేదని ట్రై చేయండి. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకు 84 lakhs అనేది చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఓకేనా? 84 lakhs అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. ఎందుకంటే మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ మన ఛానల్ రావడం జరుగుతుందండి. అదేవిధంగా సేమ్ టైం మీ దగ్గర నా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.